భూభారతి అనే చట్టం మొన్ననే అసెంబ్లీలో పాస్ చేసుకోవడం జరిగింది. అయితే చాలామంది రైతులు ఇంకా కూడా అది ఇంప్లిమెంట్ కాకుండా చాలా కూడా మనకు అవి ఇంకా ఇంప్లిమెంట్ అయితే లేవు అధ్యక్ష, ఇంకా చాలా సఫర్ అవుతూ ఉన్నారు. అయితే మన గతంలో మనం ఏవైతే ఉన్నాయో పరిణామాలు ఇంకా కూడా మనకు ధరణిలో చాలా అంటే మనకి సర్వే నెంబర్స్ మిస్టేక్స్ కానీ, భూమి హెచ్చు తగ్గులు కానీ, తర్వాత ఆ రెక్టిఫికేషన్ గురించి మనము ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒకరికి 3 ఎకరాలు ఉంటే వారికి 3 గుంటలని పడింది, 30 ఎకరాలు ఉంటే కూడా 3 గుంటలని పడింది. ఇటువంటి చాలా. తర్వాత ఇంకోటి, కొన్ని కేసులలో ఒక సర్వే నెంబర్ మీద ఒక కేసు ఉంటే అది సిబిఐ కేసు ఉంటే మొత్తం ఆ సర్వే నెంబర్ మొత్తమే సిబిఐ అని పడింది. ఒక సర్వే నెంబర్లో ఎక్కడైతే పార్షియల్లో ల్యాండ్ ఉంటుందో ఆ ల్యాండ్లో కూడా మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అని పడింది అధ్యక్ష. ఇట్లాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా మనము ఒక దారికి రావడం లేదు, మనము చట్టం తెచ్చినా కూడా. తర్వాత ఇంకా కొన్ని అధ్యక్ష, అసలు అన్నీ కరెక్ట్ ఉన్నాయి, అక్కడ కరెక్ట్ అన్నీ కూడా కరెక్ట్ ఉంటే కూడా అవి ఇంకా రెక్టిఫికేషన్ కావట్లేదు. యాక్చువల్గా అంటే వారు చాలా బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళది గవర్నమెంట్ సర్వే నెంబర్ అని పడింది. తర్వాత భూమి ఎక్కువ ఉంటే కూడా తక్కువ చూపించడం జరుగుతుంది అధ్యక్ష. తర్వాత ఇది ఒకటే కాకుండా ఇంకా కూడా అధ్యక్ష, ఫారెస్ట్ ల్యాండ్స్ ఒకటి అధ్యక్ష. ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి మనం గతంలో గత ప్రభుత్వం హామీ ఇచ్చింది కానీ ఇప్పటి వరకు నెరవేరలేదు. యాక్చువల్గా ఏంటంటే మనకు గతంలో మన congress ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు పట్టాలు ఇచ్చినటువంటి అన్నీ కూడా ఇంకా వీళ్ళందరూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి కొత్త పాస్బుక్లు ఇవ్వడం కుదరలేదు అధ్యక్ష. తర్వాత దానికి కూడా పాస్బుక్లు ఇప్పించాలని చెప్పేసి గతంలో కూడా సభలో మాట్లాడడం జరిగింది, ఇస్తామని చెప్పిండ్రు. అయినా కూడా ఇప్పటి వరకు అది నెరవేరలేదు అధ్యక్ష. అది ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పేసి చూస్తా ఉన్నాను అధ్యక్ష.
మీ దగ్గర సార్ కొద్దిగా రావాలి కానీ సార్.
తర్వాత అధ్యక్ష ఇంకొకటి, మనకి ఇప్పుడు ఏదైతే మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అధ్యక్ష చాలా చోట్ల ఇట్లాంటి ఈ పోడు భూముల గురించి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకోటి, కరెక్ట్ ఉంటే కూడా కావాల్సుకొని కొంతమంది అధికారులు గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా కూడా అన్ని కరెక్ట్ ఉండి అన్నీ ఉంటే కూడా వారి దాని గురించి స్వలాభం గురించి వాటిని అట్లనే పెట్టేసి ఇంకా కూడా ఇప్పటి వరకు కూడా దాన్ని కంప్లీట్ చేయలేకపోతా ఉన్నారు. న్యాయంగా ఉన్నవి కూడా ఇప్పటి వరకు కూడా చేస్తలేరని ఈ సభ ద్వారా తమ దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తర్వాత ఇంకా కూడా ఇప్పుడు ఈ పోడు భూముల గురించి ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష. మనము ఈ ఎస్టీ సోదరులు చాలామంది మహిళల మీద కేసులు పెట్టడం జరిగింది. వారు గత ఎన్నో సంవత్సరాల నుంచి వారి 3 జనరేషన్ నుంచి కూడా దున్నుకొని బతుకుతా ఉన్నారు అధ్యక్ష.
ఇది ఒకటే కాకుండా ఇంకొకటి శంకరంపేట మండలం, పెద్ద శంకరంపేట మండలము రాణి శంకరమ్మ అని భూములు ఉన్నాయి అధ్యక్ష. 3 తరాల నుండి వాళ్ళు కూడా చిన్న సన్నకారు రైతులు 2 ఎకరాలు, ఎకరము, అరెకరము దున్నుకొని బతుకుతూ ఉంటే ఈ దరిద్రం ధరణిలో వారి పేర్లు అమెరికాలో ఎప్పుడో అమ్ముకొని పోయిన వారి పేర్లు భూస్వాముల పేరు రావడం జరిగింది అధ్యక్ష. దాని గురించి గత కలెక్టర్లకి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కూడా ఇప్పటి వరకు రెక్టిఫికేషన్ లేదు అధ్యక్ష. తర్వాత ఈ రైతులు కూడా రైతులను భయభ్రాంతులకు గురి చేసి గత ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ నాయకులు ఏదైతే ఉందో వీటన్నిటి మీద మళ్ళీ కన్నేసి వారికి అందరికీ భయపెట్టి ఏదో కొంత డబ్బులు తీసుకొని 10 లక్షలు 20 లక్షలు అట్లా డబ్బులు తీసుకొని వారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది అధ్యక్ష. దాని మీద అది కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి మంత్రి గారికి చెప్పడం జరుగుతూ ఉంది అధ్యక్ష. ఇంకా కొన్ని చోట్ల అధ్యక్ష ఈ మనకి గత ప్రభుత్వంలో ఏవైతే మనం ఇచ్చినామో అసైన్మెంట్ ల్యాండ్ గత congress ప్రభుత్వాలు ఇచ్చినవి కూడా గత ఇప్పుడు వాళ్ళందరూ కూడా పల్లె ప్రకృతి వనాలు, తర్వాత డంపింగ్ యార్డ్స్, శ్మశాన వాటికలు కానీ గుంజుకోవడం జరిగింది అధ్యక్ష. ఇంకొకటి చాలా చోట్ల ఇప్పుడు మన ప్రభుత్వం ఇండ్ల గురించి స్థలాలు సేకరణ చేస్తూ ఉంది. ఫస్ట్ లిస్ట్లో ఇల్లు మన భూమి ఉన్న వాళ్ళకి, స్థలం ఉన్న వాళ్ళకి ఇండ్లు ఇస్తామని శాంక్షన్ చేస్తామని చెప్పిండ్రు. సెకండ్ లిస్ట్లో తర్వాత మనము ఎవరైతే ల్యాండ్ తీసుకుంటే తర్వాత ల్యాండ్ ఇచ్చి వారికి మనము ఇల్లు ఇస్తామని చెప్పినాము. ఆ ల్యాండ్స్ గురించి ఎన్నో చోట్ల ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురైన ప్రభుత్వ స్థలాలు కానీ, తర్వాత ఈ పల్లె ప్రకృతి వనాలు నిర్వీర్యంగా ఉన్నాయి. ఎక్కడ కూడా పల్లె ప్రకృతి వనాలు కరెక్ట్ లేవు. మొత్తం అంతా పాములు అవన్నీ తిరుగుతూ ఉన్నాయి, గడ్డి మొలిచి అక్కడ దాని మెయింటెనెన్స్ లేదు అధ్యక్ష. అట్లాంటి చోట్ల నేను ప్రభుత్వం ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను మీ ద్వారా. మనకు హౌస్ సైట్స్ గురించి ఆ పల్లె ప్రకృతి వనాలను ఏ విధంగా అయితే ఎక్కడెక్కడైతే నిరుపయోగంగా ఉన్నాయో వాటినన్నింటినీ తీసుకొని మనము హౌస్ సైట్స్ కింద లేఅవుట్లు చేసి బీదోళ్లకు, ల్యాండ్ లేనోళ్లకు ల్యాండ్ ఇవ్వాలి హౌసింగ్ గురించి అని చెప్పేసి తమరికి చెప్తా ఉన్నాను అధ్యక్ష. తర్వాత అధ్యక్ష ఇంకోటి ఈ పావుతి విలాసిత్ ఏదైతే చెప్తా ఉన్నామో గతంలో కూడా సభలో చెప్పడం జరిగింది. తండ్రి వాళ్ళు చనిపోతే, తండ్రి చనిపోతే వాళ్ళ పిల్లల పేరు మీదకి సక్సెసర్స్ ఉన్నారో వాళ్ళ పేరు మీదకి రావాలంటే గత ప్రభుత్వంలో కనీసం ఎకరానికి 3000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది అధ్యక్ష. అయినా కూడా దాన్ని కూడా సతాయిస్తా ఉన్నారు అధ్యక్ష. చాలా కష్టపడతా ఉన్నారు రైతులు, చెప్పులు అరిగే విధంగా తహసీల్ ఆఫీసులకు తిరుగుతా ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా ఇది చాలా అన్యాయం అధ్యక్ష. ఎందుకంటే అరే వారి భూమి వారి తండ్రి చనిపోతే వారి పిల్లల పేరు మీదకి రావడానికి ఇంత కష్టపడవలసిన అవసరం ఏర్పడతా ఉంది గత ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో పట్టించుకున్న నాదుడు లేడు అధ్యక్ష. ఇంకొకటి మనం చూస్తా ఉన్నాం, గత 54 కాసరా ప్రకారము ఏదైతే ప్రభుత్వ భూమి అని పడి ఉండనో అటువంటి అన్ని చేతివాటం చూపించి గత ప్రభుత్వంలోని బడా నాయకులు, టిఆర్ఎస్ నాయకులు మొత్తము వారి పేరు మీదకి మార్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఒక ఏది లేదు అక్కడ, ఒక ఎంక్వైరీ లేదు, ఒక ప్రొసీడింగ్ లేదు.
తర్వాత పంచనామా లేదు. ఆ డైరెక్ట్గా కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళందరూ కలుసుకొని వాళ్ళ పేరు మీదకి ఎక్కియడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ఇటువంటి చాలా దృష్టి పెట్టినాము. 1917-18 నుండి చాలా మటుకు 1920 2020లో ఇవన్నీ కూడా వారి పేరు రావడం జరిగింది అధ్యక్ష. ఎట్లొచ్చినాయని తహసీల్దార్లకు వాళ్ళకి అడిగితే ఏమి జవాబు లేకుండా పోయింది. దాని మీద కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రీవియస్లో ఎప్పుడైతే ఉండేనో గతంలో ప్రభుత్వ భూములని గుర్తింపబడ్డ భూములన్నిటిని కూడా మధ్యలో ఎవరైతే పేర్లు చేంజ్ అయితే వారి పేర్లు క్యాన్సిల్ చేపించి మళ్ళీ తిరిగి ప్రభుత్వము యథావిధిగా తీసుకునే విధంగా పబ్లిక్ పర్పస్ ఉపయోగకరంగా ఉండే విధంగా చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. తర్వాత ఇంకా రెవెన్యూ మీద చాలా కూడా ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష ఇంకొకటి చాలా చోట్ల నా దృష్టికి ఏమొచ్చిందంటే ఈ స్లాట్ బుకింగ్ గురించి, రిజిస్ట్రేషన్లు స్లాట్ గురించి అని చెప్పేసి మనము బుక్ చేయడం జరిగింది. స్లాట్లు బుక్ చేసి మళ్ళీ క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. అట్లాంటి చాలా లక్షల రూపాయలు ఉన్నాయి, ఇంకా ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు కూడా వెనక్కి రాలేదని చెప్పేసి అదొకటి కూడా తమరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను అధ్యక్ష. ఏమైనా చేసి ఇప్పుడు మనకు ముఖ్యంగా అయితే ఇండ్ల సైట్ల గురించి ఈ ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జాకు గురైన ప్రభుత్వ స్థలాలన్నీ కూడా మళ్ళీ ఈ ప్రభుత్వ యంత్రాంగం ద్వారా తిరిగి తీసుకొని పేదలకు హౌస్ సైట్స్ చేసే విధంగా మనం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్న అధ్యక్ష. చాలా చోట్ల అసైన్మెంట్ ల్యాండ్ గత ప్రభుత్వంలో ఇచ్చిన అసైన్మెంట్ ల్యాండ్ కూడా బడాబాబులు ఏదైతే గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు వారి పేరు మీదకి మార్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఇంకోటి ఏదైతే అసైన్లు ఉన్నారో అసైన్ చేసిన వాళ్ళు వాళ్ళకు భయపెట్టి వాళ్ళ దగ్గర ఎకరాకి యాక్చువల్గా 50-60 లక్షలు పడుతుంటే ఖాళీ 10-15 లక్షల రూపాయలు ఇచ్చి వారి పేరు మీద ఏదో ఒక సాదా బైనామాల ద్వారా తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అది రిజిస్ట్రేషన్ కాదు, కానీ బలవంతంగా దాంట్లో వ్యాపార కలాపాలు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. కమర్షియల్ యాక్టివిటీకి యూజ్ చేసుకుంటా ఉన్నారు. ఇటువంటి ముఖ్యంగా నారాయణఖేడ్ మా టౌన్ పరిసర ప్రాంతంలో చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ తమ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకొకటి ఇరిగేషన్ గురించి కూడా అధ్యక్ష. ఇరిగేషన్ గురించి చాలా మన ప్రభుత్వం చాలా బాగు చేస్తూ ఉంది. గతంలో ఏదైతే ఉండనో టిఆర్ఎస్ ప్రభుత్వంలో కేవలం కాళేశ్వరం మీదనే దృష్టి పెట్టింది. ఉన్న సర్పంచుల పైసలు మొత్తము, తర్వాత ఎన్ఆర్ఈజిఎస్కి వచ్చిన డబ్బులు మొత్తము, అన్ని ఫండ్స్ మొత్తం అన్ని తీసుకొని పోయి కాళేశ్వరంలో చేసిండ్రు. కానీ అది కూడా నిరుపయోగంగా ఈరోజు కూలిపోవడం జరిగింది అని చెప్పేసి తమరు దృష్టికి తీసుకొస్తా ఉన్నాను దానికి బదులు ఇంకా చాలా చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. ముఖ్యంగా మా నారాయణఖేడ్ నియోజకవర్గం సంబంధించి బసవేశ్వర ప్రాజెక్టు గత ప్రభుత్వంలో ప్రతిపాదనలు చేయడం జరిగింది, కానీ దానికి ఎలాంటి బడ్జెట్ కూడా కేటాయించలేదు అధ్యక్ష. 19A package గతం ఇంతకుముందు కూడా తమ దృష్టికి తీసుకురావడం జరిగింది. 19A package ఏదైతే కంప్లీట్ అవుతుందో అయితేనే మన కాళేశ్వరం ద్వారా మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు సింగూరులోకి వచ్చి అప్పుడు ఈ బసవేశ్వర ప్రాజెక్ట్ అనేది వయబిలిటీ అవుతుంది అధ్యక్ష. కానీ ఇప్పటి వరకు 19A package survey కూడా చేపట్టలేదు, దానికి ఎలాంటి అమౌంట్ పెట్టలేదు అని చెప్పేసి నేను తమరి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొని మంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తున్నా. 19A ప్యాకేజీకి బడ్జెట్ అలాట్ చేసి ఆ కాళేశ్వరం నుండి మల్లన్న సాగర్ ద్వారా నీళ్లు సింగూరులో పడే విధంగా కృషి చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నా అధ్యక్ష. ఎందుకంటే సింగూరులో మనకు కేవలము 29 టీఎంసీల నీళ్లు ఉంటున్నాయి. ఆ 29 టీఎంసీలో నుండి మన జంట నగరాలకు కూడా సుమారు 7-8 టీఎంసీలు తాగునీటి అవసరాలకు వాడుకుంటున్నారు అధ్యక్ష. మరి నిజాం సాగర్కు 8 టీఎంసీలు, తర్వాత గన్పూర్ ఆయకట్టు కూడా 4 టీఎంసీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గానికి చాలా తాగునీటి సమస్య వచ్చింది అధ్యక్ష. ఈ నీళ్లు మొత్తము ఇవన్నీ కిందికి వదలడం ద్వారా మనకు బోర్లన్నీ చుట్టుపక్కల 5-6 మండలాలు, తర్వాత జహీరాబాద్ నియోజకవర్గంలో చాలా మండలాలు, అందోల్ నియోజకవర్గంలో చాలా మండలాల్లో మొత్తము ఈ భూగర్భ జలాలన్నీ అడుగంటిపోయి తాగునీటి కొరత ఏర్పడతా ఉంది అధ్యక్ష. అందుకే నేను గతంలో కూడా చెప్పిన అధ్యక్ష, ఈ నీటిని కేవలము మంజీరా పరివాహక ప్రాంతంలో సింగూరులోనే ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పినాం అధ్యక్ష. అది కూడా కాకుండా మేము ప్రతిపాదించింది ముఖ్యంగా ఒకటే ఒక మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష నారాయణఖేడ్లో, అది నల్లవాగు ప్రాజెక్టు. ఆ నల్లవాగు ప్రాజెక్టుకి ఎత్తిపోతల పథకం ద్వారా మంజీరా నుండి 75 కోట్లతో ప్రతిపాదనలు పెట్టాము. అది ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉంది అధ్యక్ష. దాన్ని కూడా ఫైనాన్స్లో క్లియరెన్స్ చేయాలని. తర్వాత అక్కడ ఇంకోటి పెద్ద చెరువులు అవన్నీ ఉన్నాయి, కాకివాగు ప్రాజెక్ట్ అని అటువంటి అని చెప్పేసి అధ్యక్ష. తర్వాత డివిజన్ ఆఫీస్, అక్కడ ఒక డివిజన్ ఆఫీస్ గురించి ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. తర్వాత ఉన్న ఒక్క నల్లవాగు ఆయకట్టుకు ఏదైతే మోడర్నైజేషన్ ఆఫ్ కెనాల్స్ అని పెట్టినాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో 24 కోట్లు శాంక్షన్ అయితే కూడా వాళ్ళు పనులు చేయకుండా అట్లనే డిలే చేయడం జరిగితే నేను మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి వారికి మళ్ళీ ఆ పనులు అయ్యే విధంగా చూసినాం. తర్వాత మా ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ గారి ద్వారా వారికి బిల్లులు కూడా ఇప్పడం జరిగింది అధ్యక్ష. ఇంకా కొన్ని బిల్లులు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అయితే మోడర్నైజేషన్ గురించి పెడితే ఇంకా కంప్లీట్ కెనాల్ కంప్లీట్ కాలేదు అధ్యక్ష. దాని గురించి మళ్ళొక 25 కోట్లు ప్రతిపాదిస్తే అది ఇంకా ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉంది. దాన్ని కూడా క్లియర్ చేయాలని చెప్పేసి తమరి ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్న అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు తమరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.